ఆలయ రోడ్డు విస్తరణ భూసేకరణ నిమిత్తం సర్వే సకాలంలో పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో వేములోన ఆలయ రోడ్డు విస్తరణ భూసేకరణ పనులపై జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ వేములూడు ఆలయ వద్ద రోడ్డు విస్తరణ పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందని వీటికి అవసరమైన భూసేకరణ చేసేందుకు తొలగించాల్సిన నిర్మాణాల ప్రతిపాదనలను నాలుగు టీంల ద్వారా సర్వే చేసి అందించాలని కలెక్టర్ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు భూ చట్టం రెండు వేల పదమూడు సెక్షన్ నెంబర్ పన్నెండు ప్రకారం భూ నిమిత్తం సర్వే చేసే పూర్తి అధికారాలు మనకు ఉన్నాయని కలెక్టర్ తెలిపారు చట్టంపై అధికారులు అవగాహన పెంచుకొని ఏప్రిల్ చివరి నాటికి సర్వే పూర్తి చేసి ప్రతిపాదనలు భూ తయారు చేయాలని అన్నారు ఈ సమావేశంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రాధాబాయి వేమగౌడ మున్సిపల్ కమిషనర్ అన్వేష్ ఈఈ ఆర్ఎన్ పి రమణయ్య ఈఈ మిషన్ భగీరథ జానకి ఫారెస్ట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు